హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మరో ఒక కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసిన. ఆ వీడియో ఏంటిది అయితే, మా యూనివర్సిటీలోనైతే 9 డేస్ అయితే తీజ్ పండుగను అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆ తీజ్ పండుగలో భాగంగానైతే నేనైతే ఫస్ట్ రోజు అయితే లేకపోయినా, కాబట్టి మీ అందరికీ మా యూనివర్సిటీ లోపల తీజ్ పండుగ ఎట్లా సెలబ్రేట్ చేస్తారనేది అయితే ఈ వీడియో ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేయండి.
తీజ్ పండుగ బంజారాల మరియు లంబాడీల సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పే పండుగల్లో అతి ముఖ్యమైన పండుగ ఈ తీజ్ పండుగ. తీజ్ అనగా గోధుమ మొలకలు అని అర్థం. ఈ తీజ్ పండుగను పెళ్లి కాని ఆడపిల్లలు శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా 9 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ పండగను మన తెలంగాణ రాష్ట్రంలోనే కాక ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర ఈ విధంగా అనేక రాష్ట్రాలలో బంజారాలు ఈ పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. తీజ్ పండుగ బొడ్డెమ్మ పండుగను ఏ విధంగా అయితే 9 రోజులు పూలను పూజిస్తూ ఘనంగా నిర్వహిస్తామో, అదేవిధంగా ఈ తీజ్ పండుగను కూడా గోధుమ మొలకలను పూజిస్తూ పెండ్లి కాని ఆడపిల్లలు 9 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. అయితే తీజ్ పండుగలో భాగంగా మొదటి రోజు పెళ్లి కాని ఆడపిల్లలు వెదురు బుట్టీలను సేకరించి ఆ వెదురు బుట్టీలలో పుట్టమన్నును నింపి ఆ పుట్టమన్నుపై నానబెట్టినటువంటి గోధుమ మొలకలను చల్లుతారు. ఆ తరువాతి రోజు నుండి 9వ రోజు వరకు భక్తి శ్రద్ధలతో పాటలు పాడుతూ భజనలు చేస్తూ ఆ గోధుమ మొలకలకు నీటిని చల్లుతూ ఉంటారు. 8వ రోజు సాయంకాలం ఒక ప్రత్యేకమైన ప్రసాదాన్ని తయారు చేసి ఆ ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని స్వీకరించి తమ ఉపవాసాన్ని విడుస్తారు. చివరి రోజు అనగా ఆ 9వ రోజు ఆడపిల్లలు అందంగా ముస్తాబై పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఆ భగవంతుణ్ణి మంచి వరుడు రావాలని కోరుకుంటారు.
ఈ విధంగా వెదురుతో చేసినటువంటి ఆ బుట్టిల్లో ఉన్న గోధుమ మొలకలను నదిలో కానీ చెరువులో కానీ నిమజ్జనం చేయడంతో ఈ తీజ్ పండుగ అనేది విజయవంతంగా ముగుస్తుంది.
Ladies and gentlemen, are you ready?
The next day.
DJ should be exclusive.
दीवाना बना डाली, घरदार लुटा डाली, क्या बीबी मिली यारो दीवाना बना डाली, क्या बीबी मिली यारो दीवाना बना डाली।